కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హితకారిణి సమాజం మాజీ డైరెక్టర్ ఒండ్రు సత్యనారాయణ, మాజీ సర్పంచ్ సింగినీడి నాగ తిరుపతిరావు మాట్లాడుతూ శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో కాకర్లపూడి రాయపరాజు, ప్రాణుష దంపతులచే కళ్యాణ మహోత్సవం జరిగిందన్నారు. కరకుదురు గ్రామంలో ఉన్న దేవాలయం సాక్షాత్తు కాశీలో ఎలాగైతే విశ్వేశ్వర స్వామి వెలిసి ఉన్నాడో అదేవిధంగా మా గ్రామంలో ఉన్నారని, ఈ విధంగా గుడి ఉండడం చిన్న కాశీగా మా గ్రామాన్ని చెప్పుకోవచ్చని అన్నారు. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శివరాత్రికి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందన్నారు. శివరాత్రిని పురస్కరించుకుని ఈ ఆలయంలో భారీ ఎత్తున అన్న సమారాధన చేయడం జరిగిందని, ఈ కార్యక్రమాలన్నీ చక్కగా జరిపిస్తున్నాం. ఆలయ కమిటీ సభ్యులను, భక్తులను కాశీ విశ్వేశ్వర స్వామి ఎల్లవేళలా గ్రామ ప్రజలను కాసి కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఉండ్రు చంద్రకళ సత్యనారాయణ, సింగినీడి దత్తుడు, సానా శ్రీను, సానా రాంబాబు, కర్నిడి వీరబాబు, పాటంశెట్టి త్రిమూర్తులు, అడప పెద్ద, పాటంశెట్టి మల్లేశ్వరరావు, ఎండ్రు వీర్రాజ్ చౌదరి, పాటంశెట్టి రామన్న, అడబాల బుజ్జి, పేకేటి వెంకటేశ్వరరావు, అడప మల్లేశ్వరరావు, అడప గోవింద్ మరియు గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం ప్రాచ్యాం దేవా ఋత్విజో మార్జయంత దక్షిణాయాం దిశవాసాః.
కుమారుడు శేఖర్ 25 కేజీలు, పసుపు లీటర్ నూకరాజు గారు 25 కేజీలు, రాణా సూర్యనారాయణ గారు 25 కేజీలు.
ఓం నమ శివాయ. కరకుదురు గ్రామం ఈ శివాలయం ప్రసిద్ధి. 20 సంవత్సరాల నుంచి కళ్యాణం చేసుకుంటూ ప్రజలందరూ, శివభక్తులందరూ కూడా దీని మీద చాలా భక్తి శ్రద్ధలతోటి 20 సంవత్సరాల నుంచి కళ్యాణం చేసుకుంటున్నాం. అదేవిధంగా 3-4 సంవత్సరాల నుంచి భారీగా అన్నదానం చేసుకుంటూ ఈ గుడి పూర్వం నుంచి మాకు చాలా అత్యంత విలువైన గుడి. దాని మీద మా కరకుదురు గ్రామానికి ఈ గుడి ఆశీస్సులు మొత్తం ఈ అందరూ శివుడు ఆజ్ఞతోటి మేమందరూ చాలా హ్యాపీగా ఉన్నామని ఈ యొక్క శివరాత్రికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అదేవిధంగా కాశీలో ఏ రకంగా అయితే నీరు తూర్పుకు పారుతుందో అదేవిధంగా మాకు కూడా తూర్పుకు పారుతుందని ఎప్పటి నుంచో చిన్న కాశీలాగా మా వాళ్ళు అంతా కూడా మా మా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ గుడిని చెప్పుకుంటూ ఉంటారు. అదేవిధంగా మేము భారీగా అన్నదాన సందర్భం కూడా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఇక్కడ కమిటీ సభ్యులు, కమిటీ ఉన్నా లేకపోయినా సేవకులు అందరూ ఇక్కడ చౌదరి గారు ఇలాగో వీళ్ళందరూ బాగా శ్రద్ధగా, మళ్ళీ వీళ్ళందరూ చాలా శ్రద్ధగా చేస్తారు. కమిటీ చాలా ఆనందంగా చేస్తారు. కమిటీ సభ్యులకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఓం నమ శివాయ. ఈరోజు శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణంలో భాగంగా గత 15వ తేదీని రాట ముహూర్తం, అదేవిధంగా 22వ తేదీని పసుపు కొట్టు కూడా మహిళలు ఈ కార్యక్రమాలకు మహిళలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మహిళలందరూ కూడా అంగరంగ వైభవంగా వచ్చారు. ఇక్కడ కమిటీ వారికి సౌకర్యాలన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మన కరకూదురులో వేం చేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి కళ్యాణంలో శ్రీ కాకర్లపూడి రాయపరాజు ప్రణూష పెదమడి గ్రామం నుంచి వారు యజ్ఞకర్తలుగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకుని ఉన్నారు. అదేవిధంగా మన గ్రామంలో నిజంగా మన గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం సాక్షాత్తు కాశీలో ఏ విధంగా అయితే విశ్వేశ్వర స్వామి వెలసి ఉన్నాడో అదే విధంగా మన గ్రామంలో కూడా ఉన్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ విధంగా గుడి ఉండడం, ఎదురుగా తూర్పు వైపున నిజంగా చక్కగా గంగాదేవి అక్కడ ఏ విధంగా అయితే ప్రవహిస్తుందో ఇక్కడ గోదావరి నది ప్రవహిస్తుంది. అలా కరెక్ట్గా ఉన్న ప్రదేశం ఎక్కడా లేదు. కాబట్టే సాక్షాత్తు ఇక్కడ కాశీ అన్నపూర్ణాదేవి, కాశీ విశ్వేశ్వర స్వామి ఉన్నారని చెప్పొచ్చు. ఈ విధంగా ప్రవహిస్తుంది కాబట్టి దీన్ని నిజంగా చెప్పాలంటే రెండో కాశీగా కూడా మనం చిన్న కాశీగా చెప్పుకోవచ్చు. అయితే ప్రతి సంవత్సరం కూడా మామూలుగా మనం కార్తీక మాసంలో నెల రోజులు కూడా చాలా చక్కగా జరుపుకుంటున్నాం. తర్వాత ఈ శివరాత్రి మహోత్సవాన్ని చాలా చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ శివరాత్రి మహోత్సవం ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరిపారు. అందులో భాగంగా గత 3 సంవత్సరాలుగా అన్నదానం జరిపించాలి ఇక్కడ. ఎందుకంటే మన గ్రామంలో ఉన్నటువంటి శివుడు అన్నపూర్ణ సమేతుడు, అన్నపూర్ణ దేవి కూడా ఉంది. కాబట్టి తప్పనిసరిగా అన్నదానం జరిపించాలని కొంతమంది పెద్దలు చెప్పడంతో కమిటీ వారు ముందుకొచ్చి ఈ అన్నదానాన్ని కూడా ప్రతి సంవత్సరం కళ్యాణం రోజున జరిపిస్తున్నారు. ఏకాదశి రోజేమో కళ్యాణం జరుగుతుంది, అదేవిధంగా త్రయోదశి రోజేమో శివరాత్రి జరుగుతుంది, శివరాత్రి మహోత్సవం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా జరిపిస్తున్నటువంటి కమిటీ వారు భక్తుల్ని కూడా ఆ కాశీ విశ్వేశ్వర స్వామి ఎల్లవేళలా మన కరకుదురు గ్రామ ప్రజలందరినీ కూడా కాచి కాపాడాలని కోరుకుంటూ ఈ రేపు జరగబోయే 26వ తారీఖున జరగబోయే శివరాత్రి మహోత్సవాల్లో భక్తులందరూ కూడా వచ్చి ఈ శివరాత్రి మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.